యాక్సిఎం ఫోర్ మిషన్ ఏదైతే ఉందో దాంట్లో మొదటిసారి ఒక ప్రైవేట్ కంపెనీ దాన్ని ప్రోత్సహించడం జరిగింది ఆ విధంగా మన భారతదేశానికి సంబంధించిన వ్యోమగామి శుభాంశు శుక్ల అక్కడ తన యొక్క యాత్ర విజయవంతంగా పూర్తి చేసుకొని పద్దెనిమిది రోజుల పాటు స్పేస్లో అనేక ప్రయోగాలు చేయటం భూమికి సంబంధించిన అలాగే చుట్టుపక్కల ఉండే అన్ని ఏవైతే ప్లానెట్స్ ఉన్నాయో వాటి గురించి పరిశోధన చేసి తిరిగి విజయవంతంగా భూమిపైకి రావటం ఏదైతుందో ఇది నిజంగానే అద్భుతం గతంలో రాకేష్ శర్మ ఏ విధంగా అయితే మనందరినీ కూడా ఉత్తేజపరిచారు ఆ విధంగానే శుభాంశు శుక్ల కూడా మనందరినీ కూడా ఉత్తేజపడారు ప్రతి బాలవతీయుడు కూడా గర్వపడే విధంగా ఇవాళ అంతరిక్షంలోకి వెళ్ళి విజయవంతంగా తిరిగి రావడం జరిగింది ఆయనకి శుభాభినందన్ తెలియజేస్తున్నాను యాక్సిఎం ఫోర్ మిషన్ ఏదైతే ఉందో దాంట్లో మొదటిసారి ఒక ప్రైవేట్ కంపెనీ దాన్ని ప్రోత్సహించడం జరిగింది ఆ విధంగా మన భారతదేశానికి సంబంధించిన వ్యోమగామి శుభాంశు శుక్ల అక్కడ తన యొక్క యాత్ర విజయవంతంగా పూర్తి చేసుకొని పద్దెనిమిది రోజుల పాటు స్పేస్లో అనేక ప్రయోగాలు చేయటం భూమికి సంబంధించిన అలాగే చుట్టుపక్కల ఉండే అన్ని ఏవైతే ప్లానెట్స్ ఉన్నాయో వాటి గురించి పరిశోధన చేసి తిరిగి విజయవంతంగా భూమిపైకి రావటం ఏదైతుందో ఇది నిజంగానే అద్భుతం గతంలో రాకేష్ శర్మ ఏ విధంగా అయితే మనందరినీ కూడా ఉత్తేజపరిచారు ఆ విధంగానే శుభాంశు శుక్ల కూడా మనందరినీ కూడా ఉత్తేజపడ్డారు ప్రతి భారవతీయుడు కూడా గర్వపడే విధంగా ఇవాళ అంతరిక్షంలోకి వెళ్ళి విజయవంతంగా తిరిగి రావడం జరిగింది ఆయనకి శుభాభినందన తెలియజేస్తున్నారు